హాయ్ అండి, welcome to Ramya kitchen. ఇవాటి మన వీడియోలో వచ్చేసి పాలకూరతో కొత్త రెసిపీ తయారు చేసి చూపిస్తున్నానండి మీకు. మనకు పాలకూర అనేది వండితే ఇంటిల్లి పాది సరిపోవడానికి చాలా కష్టమవుతుందండి. ఇలా వండి చూడండి, ఇంటిల్లి పాది ఇష్టంగా తినచ్చు, అలాగే అందరికీ సరిపోతుందండి. ఇలా వండిన పాలకూర అన్నంలోకి కాదండి, చపాతీలోకైనా బాగుంటుంది, దోశలోకి కూడా చాలా బాగుంటుందండి ఈ పాలకూర రెసిపీ. ఎలా వండాలో ఇప్పుడు చూద్దామండి మనము. ఒక పెద్ద సైజు పాలకూర కట్ట తీసుకున్నానండి నేను. రెండుసార్లు శుభ్రంగా కడిగి ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని పెట్టేసుకున్నానండి నేను. పాలకూర కట్ చేసిన తర్వాత కడగద్దండి, కట్ చేయ ముందుకే కడగాలి. అలాగే ఉప్పు నీళ్ళలో వేసి ఒక ఐదు నిమిషాల పాటు ఉంచితే పాలకూర చాలా టేస్టీగా వస్తుందండి మనకు. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకోండి. దాంట్లోకి ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు పల్లీలు వేసుకోండి. గ్యాస్ అనేది సిమ్లో పెట్టేసుకుని దగ్గరుండి వేయించేసుకోండి. మనకు పల్లీలు అనేది మాడిపోకుండా ఉంటాయి. పల్లీలు మాడిపోతే మనకు కూర కూడా టేస్ట్ అనేది మారిపోతుందండి. మీకు చేత్తో ఒకటి నలిపి చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా అంటే మనకు పొట్టు ఊడిపోవాలి. ఇప్పుడు ఈ పల్లీలను వేరే బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే కడాయిలో మూడు టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు తీసుకోండి. అలాగే నువ్వులు వేయించుకునేటప్పుడు కూడా గ్యాస్ అనేది సిమ్లో ఉంచేసుకోండి, ఎందుకంటే గ్యాస్ అనేది హైలో పెట్టేసుకున్నారనుకో నువ్వులు అనేది పటపట ఏగి బయట పడిపోతాయండి. మనకు నువ్వులు కూడా ఎక్కువసేపు వేగించిన అవసరం లేదు, ఒక రెండు నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుందండి. సేమ్ అదే బౌల్లోకి తీసేసుకోండి నువ్వులను కూడా. ఇప్పుడు అదే కడాయిలో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఒక ఏడు ఎనిమిది వరకు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి వేసేసుకోండి దీంట్లోకి. వెల్లుల్లి రెబ్బలు గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత పాలకూర దీంట్లో వేసేయండి. ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి. పాలకూర పచ్చివాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోండి, సరిపోతుంది. వెల్లుల్లి రెబ్బలు వేసాం కాబట్టి మనకు పాలకూర పచ్చివాసన అనేది రాదు అండి. ఇప్పుడు మిక్సీ బౌల్ తీసుకొని మనకు పల్లీలు నువ్వులు పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ బౌల్లోకి తీసేసుకోండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి మూడు టేబుల్ స్పూన్ల శనగపిండి వేసుకోండి. మీ దగ్గర శనగపిండి లేకపోతే పుట్నాల పప్పు పౌడర్ వేసుకొని వేసుకోవచ్చండి. అలాగే నిమ్మకాయ చింతపండు కూడా నీళ్ళలో నానేసుకొని నీళ్ళతో సహా వేసేయండి చింతపండును. ఇప్పుడు మెత్తగా మిక్సీ పట్టేసుకోండి ఈ విధంగా. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత చిన్న సైజు దాల్చిన చెక్క ముక్క అండి, ఒకటి ఇలాచి, మూడు లవంగాలు, ఒకటి బిర్యానీ ఆకు, నాలుగు మిరియాలు, వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసేసుకోండి. ఈ మసాలాలతో పాలకూర చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే ఏడు ఎనిమిది వరకు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి అలా చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి, లేదంటే కచ్చా పచ్చగా దంచుకొని వేసుకోండి. వెల్లుల్లి రెబ్బలు మంచిగా వేగిన తర్వాత నాలుగైదు పచ్చిమిర్చి కూడా చిన్నగా కట్ చేసుకొని వేసేసుకోండి దీంట్లోనే. పచ్చిమిర్చి కూడా కొంచెం వేగిన తర్వాత రెండు చిన్న సైజు ఉల్లిగడ్డలు చిన్నగా కట్ చేసుకొని దీంట్లో వేసుకోండి. ఉల్లిగడ్డ ముక్కలు కూడా పోపులో మంచిగా వేగిన తర్వాత దీంట్లో పసుపు వేసుకోండి, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు.
పోపులో పసుపు అంతా కలిసేలా ఒకసారి కలిపేసుకోండి అంతా. ఇప్పుడు ఆల్రెడీ మనం మిక్సీ పెట్టేసి పెట్టేసుకున్నాం కదా, దాన్ని ఇందులో వేసేయండి. అదే మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ పోసుకొని నేను ఇందులో పోసుకుంటున్నానండి. ఇప్పుడు గ్యాస్ అన్న సిమ్లో పెట్టేసుకొని ఉండలు కట్టకుండా కలిపేసుకుంటూ ఉండండి ఒక రెండు మూడు నిమిషాల పాటు. మనం శనగపిండి వేసాం కాబట్టి మనం వేయగానే ముద్ద కట్టిపోతుందండి, అందుకని కలుపుకుంటూ ఉండాలి. మీకు కొంచెం గట్టిగా అనిపిస్తే కొద్దిగా వాటర్ పోసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు దీంట్లోనే రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకోండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి గడ్డగట్టకుండా. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోండి. నేనైతే ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటున్నాను ఉప్పు అయితే. దీంట్లోకి ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్ వేసుకోండి. మీరు కొంచెం స్పైసీ ఎక్కువగా తినే వాళ్ళైతే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోండి, చాలా బాగుంటుందండి గరం మసాలా వేసుకున్నా కూడా. గరిటతో కలుపుకుంటప్పుడు కూడా మీద మీదనే కలపకుండా లోపల దాకా వెళ్ళేలా కలిపేసుకోండి, ఎందుకంటే అడగంటి పోతుంది మనకు. చూడండి, మనకు చిక్కటి గ్రేవీ లాగా తయారైపోయింది. మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టేసుకున్న పాలకూరను ఇందులో వేసేయండి. ఇప్పుడు పాలకూర గ్రేవీలో కలిసేలా మొత్తం కలిపేసుకోండి ఒక నిమిషం పాటు. పాలకూర వేసిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు ఉంచితే సరిపోతుందండి, మనకు పాలకూర రెసిపీ అనేది తయారైపోతుంది. కొంచెం లూజ్గా ఉన్నప్పుడే గ్యాస్ అనేది ఆఫ్ చేసేయండి, లేదంటే మరీ గట్టి పడితే బాగుండదు కూర అనేది. నేనైతే ఇలా గ్రేవీగా ఉన్నప్పుడే దించేసానండి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాము. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పాలకూర రెసిపీ అనేది తయారైపోయిందండి. ఇలా ఒకసారి పాలకూర వండి చూడండి, చాలా బాగుంటుందండి. వేరే ఏ కూర అవసరం లేదండి ఇలా పాలకూర వండి పెడితే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి రిలేషన్కి షేర్ చేయండి. ఒకవేళ మీరు ఈ పాలకూర ట్రై చేసి ఉంటే ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. మీరు ఈ పాలకూర రెసిపీని ఎలా తయారు చేస్తారో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.